రోడ్డు ప్రమాదాలకు నిర్లక్ష్యం, అతివేగం, నిద్రమత్తు వంటివి కారణమవుతాయన్నది అందరికీ తెలిసిన విషయం. ఒక్కోసారి మనం ధరించే బట్టలు కూడా ఊహించని విధంగా మనల్ని ప్రమాదాల్లో పడేస్తుంటాయని మీకు తెలుసా? అవును, అందుకు ఉదాహరణే సైబరాబాద్ పోలీసులు ఎక్స్లో పోస్ట్ చేసిన ఈ వీడియో. ఇది చూస్తే మన బట్టలే మన పాలిట మృత్యుకుహరాలవుతాయని అనిపిస్తుంది. ఈ వీడియోలో ఓ వ్యక్తి నలుపు రంగు చొక్కా ధరించి రోడ్డు దాటుతున్నాడు. అతడు ధరించిన చొక్కా రంగు కారణంగా ఎదురుగా వస్తున్న వాహన డ్రైవర్కు దగ్గరకొచ్చే వరకు ఓ వ్యక్తి రోడ్డు దాటుతున్నాడన్న సంగతి అతను గమనించలేకపోయాడు. దగ్గరగా వచ్చాక డ్రైవర్ రోడ్డు దాటుతున్న వ్యక్తిని గమనించి సడన్ బ్రేక్ వేయడంతో రెప్పపాటు కాలంలో అతడు ప్రమాదం నుంచి బయటపడ్డాడు. రాత్రివేళ రోడ్డు ప్రమాదాలకు దుస్తులు కూడా ఒక కారణమని, కాబట్టి బైక్పై వెళ్లేవారు, పాదచారులు రాత్రివేళ నలుపు రంగు దుస్తులు ధరించవద్దని పోలీసులు కోరారు. రాత్రివేళ ప్రయాణంలో ఎప్పుడూ లేతరంగు దుస్తులు అంటే పసుపు, తెలుపు, ప్యారెట్ గ్రీన్ రంగు దుస్తులు ధరించాలని, లేదంటే రిఫ్లెక్ట్ దుస్తులు ధరించాలని, సురక్షితంగా గమ్యాన్ని చేరుకోవాలని ట్రాఫిక్ పోలీసులు కోరారు.